కొంచెం చీటింగ్ అయితే ఉంటుంది ఇక్కడ. లక్ష రూపాయల గేదె కూడా మేము చూసాం. కాకపోతే క్వాలిటీ నిన్న two hundred three hundred kilometre తిరిగాం, మొత్తం ఒక ఇరవై నుంచి ముప్పై ఇల్లు తిరిగామండి. రైతుల దగ్గరికి అయితే డైరెక్ట్ వెళ్తున్నాం. నేనైతే గమనించింది ఏంటంటే ఇక్కడికి వస్తే మాత్రం రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ గుజరాత్లో ఉన్నామండి. మనమైతే జునాగఢ్ జంగల్ దగ్గరలో ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు బఫెలోస్ మొత్తం కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అండి. ఇది ఒకటి డెలివరీ అయింది. ఆ పక్కది వచ్చేసి ఇది ప్రెగ్నెంట్తో ఉందండి. ఇది చూపిస్తాను మీకు. ఇంకా ప్రెగ్నెంట్ అంటే ఇంకొక వారం పది రోజుల్లో డెలివరీ అవుతుంది. ఇది ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో డెలివరీ అవుతుంది. దీని milk కెపాసిటీ వచ్చేసి ఎయిటీన్ టు ట్వంటీ లీటర్స్ అని చెప్తున్నారు ఇక్కడ. నేను ఈ గుజరాత్లో రేట్ కూడా చెప్తాను, వీటి రేట్లు కూడా నేను చెప్తాను. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ అండి, తొలిత buffalo. ఇది జాఫరాబాద్ బ్రీడే. ఇది తొలిత buffalo, టూ డేస్ అవుతుంది డెలివరీ అయితే. దీని కింద వచ్చేసి పదహారు లీటర్ల పాలని కూడా చెప్పడం జరుగుతుంది. దీని హైట్ సైజ్ చూసుకోవచ్చు మీరు, హైట్ కూడా చూసుకోవచ్చు మీరు, సైజ్ కూడా చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ గల బఫెలోస్ అండి ఇక్కడైతే. ఇది కూడా మనకి ప్రెగ్నెంట్తో ఉందండి. ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో డెలివరీ అయ్యే buffalo ఇది. ఇది కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది. ఇది కూడా మనకి ట్వంటీ లీటర్స్ milk కెపాసిటీ అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పడం కాదండి, మేమైతే చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కడైనా కూడా మనం అయితే పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. ఎందుకంటే అవి పాలు ఇస్తున్నాయో లేదో మనకు తెలుస్తుంది కాబట్టి. ప్రెగ్నెంట్ అయితే ఇంకొక వారం పది రోజులు అని చెప్పారు. దాని అడ్డర్ క్వాలిటీ కూడా చూస్తే మీకు అర్థమైపోయింది. రొమ్ములు కూడా చూసుకోండి, నాలుగు రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయి, లేకపోతే దారాలు కూడా చెక్ చేసుకోవాలి కంపల్సరీగా కూడా. ఇదైతే మనకి ట్వంటీ లీటర్స్ milk అని చెప్పారు కదా, ఇదైతే పది పది లీటర్ పాలు చూసుకోవాలి. ఎందుకంటే ఎందుకంటే లాస్ట్కి ఎనిమిది ఎనిమిది అయినా మనం ఇక్కడ చెక్ చేసుకోవాలి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. దీని హైట్ కానీ పొదుగు కానీ చూసుకోండి. నాలుగు రొమ్ములు కూడా ఇక్కడ చూసుకోవచ్చు అండి. సైజు సమానంగా ఉన్నాయి, మధ్యలో టీట్స్ మధ్యలో గ్యాప్ కూడా చూసుకోండి మీరు. ఇట్లా ఉన్నాయండి. రేట్ల విషయానికి వస్తే మాత్రం లక్ష ఎనభై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ రేట్లు చెప్తున్నాను నేను. జా గుజరాత్ రేట్లు అయితే లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. మాట్లాడుకోవాలి ఇంకా, వాళ్ళైతే చెప్పడం అయితే లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఎండాకాలం అయితే రేట్లు అనేది అయితే ఎక్కడ తగ్గలేదండి. రేట్లు అయితే ఎట్లనే అయితే అట్లనే ఉన్నాయి. ఇప్పుడైతే నెక్స్ట్ మంత్ మేబీ తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రజెంట్ రేట్లు అయితే నేను చెప్తున్నాను లక్ష ఎనభై ఐదు వేలు. నిన్న మొత్తం ఒక two hundred to three hundred kilometres తిరిగామండి. మొత్తం కూడా రైతుల ఇళ్లలోకి వెళ్ళి తిరిగామండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర మనం తగ్గిద్దా రేట్లు అని తిరిగాము. లక్ష ముప్పై ఐదు వేలకు, లక్ష యాభై ఐదు వేలకి, అట్లాగే రెండు లక్షల ఇరవై వేలకు కూడా కొన్నామండి. మొత్తం కూడా చాలామంది కూడా రైతులు అయితే అడుగుతున్నారు రేట్లు ఇంకా తగ్గవా, లక్ష ఐదు లక్ష పది అంటే ఉన్నాయండి, ఉన్నాయి. క్వాలిటీని బట్టి ఉంటాయి. ఎందుకంటే లక్ష ఐదు వేలకు ఉంది, లక్ష రూపాయల గేదె కూడా మేము చూసాం. కాకపోతే క్వాలిటీ క్వాలిటీ అంటే మనకి పాలు తక్కువ ఇస్తాయి, నాలుగు నాలుగు లీటర్లు, ఐదు ఐదు లీటర్లు అంత అంత తక్కువ లోపే ఉంటుంది. బాడీ స్ట్రక్చర్ కూడా ఇట్లా ఉండవండి, మొత్తం లో క్వాలిటీ ఉంటాయి. ఎందుకంటే మొత్తం బొక్కలు పైకి వెళ్ళి మొత్తం డౌన్ ఉండి అడ్డర్ లోపలికి వెళ్ళి అట్లా ఉంటాయి. లక్ష రూపాయలు కూడా గేదెలు ఉన్నాయి. గేదెలు లక్ష రూపాయలు చూసినాం. ఎందుకంటే మేము నిన్న two hundred three hundred kilometres తిరిగాం. మొత్తం ఒక ఇరవై నుంచి ముప్పై ఇల్లు తిరిగామండి. రైతుల దగ్గరికి అయితే డైరెక్ట్ వెళ్తున్నాం. ఎందుకంటే వాళ్ళ దగ్గర తక్కువ రేట్లు దొరుకుతాయనే ఉద్దేశంతోనే మేమైతే మధ్యలో దళాలు ఎవరు లేరండి, మేమే డైరెక్ట్ నేరుగా వెళ్తున్నాం. వాళ్ళు వెళ్ళడం వల్ల మాకు రేట్లు తెలుసాయి. ఇక్కడ జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెల రేట్లు తెలుసాయి. బన్నీకి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే బన్నీకి ప్రాబ్లం ఉంది, ఇక్కడ సిచ్యువేషన్ బాగాలేదు ప్రజెంట్ రైట్ నో కాబట్టి అందుకోసం బన్నీకి వెళ్ళలేదు. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే మొత్తం కూడా తిరిగి అయితే ఇక్కడైతే మీకు రేట్లు అయితే చెప్తున్నాను. లోడ్ కూడా నేను రేపు అయితే రేపు కానీ ఎల్లుండి కానీ లోడ్ అయితే అవుతుంది. మొత్తం కూడా అన్ని బఫెలోస్ కూడా కొనుగోలు అయితే చేశారు. ఒక లోడ్ ఒక లోడ్కి సరిపడా గేదెలు కూడా అయితే వీళ్ళైతే కొనుగోలు చేశారు.
అన్ని కూడా రేట్లు ఉన్నాయి, పాల కెపాసిటీ ఉన్నాయి, అన్ని కూడా జా- జాగ్రత్తగా చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవాలి. మెయిన్ ఇంకోటి నేను సమ- నేనైతే గమనించింది ఏంటంటే కంపల్సరీ ఇక్కడికి వస్తే మాత్రం మీకు ఎక్స్పీరియన్స్ కంపల్సరీ ఉండాలి, హిందీ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలాంటి వాళ్ళు వస్తే మనం కొంచెం ఎట్లా అంటే కొంచెం చీటింగ్ అయితే ఉంటుంది ఇక్కడ. ప్రతి దళాలు కూడా చాలా, ఎందుకంటే మోసం చేస్తుంటారు, ఎందుకంటే అంతో ఎంతో వాళ్ళు కూడా రూపాయి కావాలని ఉంటుంది కాబట్టి చీటింగ్ చేస్తుంటారు. అందుకోసం తెలిసిన రైతునైతే పక్కన తీసుకోనండి, నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేసుకోవచ్చు. కంపల్సరీ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇంకా మన ఛానల్లో వీడియోస్ వస్తుంటాయి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.